Hi guys, ఈరోజు డేట్ వచ్చి ఆగస్ట్ సిక్స్టీన్త్. సో ఈరోజు జరిగిన ఇన్సిడెంట్స్ అండ్ రియల్ లైఫ్లో సొసైటీలో జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ బేస్ చేసుకొని ఈరోజు వీడియో. సో ఈ టాపిక్ ఏంటంటే, మనం రీసెంట్గా కోల్కతాలో ఒక రేప్ అండ్ మర్డర్ కేసు అయితే జరిగింది. సో సేమ్ ఇదే ఇన్సిడెంట్ ఉత్తరాఖండ్లో జరిగింది. ఆ అమ్మాయి శవం అయితే బాడీ వచ్చి డెడ్ బాడీ యూపీలో అయితే దొరికింది. అది కూడా నైన్ డేస్కో ఎయిట్ డేస్కో. సో ఈ ఇన్సిడెంట్ తెలుసుకోవాలంటే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా నా డైలీ లైఫ్ స్టోరీ గురించి అండ్ సొసైటీ గురించి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఉత్తరాఖండ్లో అసలు ఏం జరిగిందంటే, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా thirty three age. So night duty చేసుకొని తన హాస్పిటల్లో వర్క్ చేసుకొని ఇక్కడ డ్యూటీ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. సో ఇంటికి వెళ్ళిపోతున్న సమయంలో ఆ అమ్మాయి వేరే దిక్కున ఉంటుంది, రెంట్కి తీసుకుని ఉంటుంది ఆ దగ్గరలో ఉన్న ఏరియాలో. సో ఒక అబ్బాయి తనను ఫాలో అవుతూ తన వెనకాల వచ్చాడు. సో మార్గం మధ్యలో తన్ని ఇక ఒక తుప్పల సైడ్ రాగానే అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయి అక్కడ రేప్ చేసేసి, ఆ అమ్మాయి కూడా ప్రతిస్పందనగా కొట్టింది, దాడి చేసింది. బట్ ఆడపిల్ల కదా, ఏ అఫెన్స్ ఉండవు, చేతులు మాత్రమే, చేతుల్లో ఏముంటాయి, చేతుల్లో ఏముండదు. సో చేతులతో దాడి చేసినా వాడికి ఏమీ కాల. సో వాడి దగ్గర ఒక కత్తి ఉందంట. సో ఆ చాకుతో అయితే పీక అయితే కోసాడు, ఆ అమ్మాయిని చంపేశాడు. ఇక బాడీని తీసుకెళ్ళి ఎక్కడో యూపీ బార్డర్లో అయితే పడేశాడు. సో తన సిస్టర్ వన్ వీక్ నుంచి, ఇది త్రీ డేస్ నుంచి వాళ్ళ సిస్టర్ ఏమో కనబడట్లేదని పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చింది. సో పోలీసులు కూడా అక్కడ ఎంక్వైరీ అయితే చేస్తారు కదా. సో రీసెంట్గా ఏమన్నా డెడ్ బాడీస్ దొరికినాయని ఆ సరౌండింగ్లో వెతుకుతూ ఉంటుంటే ఒక దగ్గర నుంచి కాల్ వచ్చింది, అదే యూపీ బార్డర్ నుంచి. సో మిస్సింగ్ అయిన కేసుల్లో ఒక అమ్మాయి డెడ్ బాడీ అయినా దొరికిందని రీసెంట్గా చూస్తే, సో ఈ అమ్మాయిదా అని ప్రూఫ్ అయితే అయ్యింది. ఎందుకంటే ఆ అమ్మాయిని రేప్ చేసి పీక కోసి చంపేశాడంట. సో అతను ఎక్కడున్నాడని అతను ఏం చేశాడంటే, ఈ అమ్మాయి థింగ్స్ ఉంటాయి కదా, ఏ అయితే ఫోను, చెవులీలు, ఈ చైన్లు ఇవన్నీ దెబ్బేసాడు. వాడు ఒక దొంగ, యాక్చువల్గా కూలి పనికి వెళ్ళే వ్యక్తి ఆడు. సో ఆ అమ్మాయి అన్ని దెబ్బేసి ఆడు ఫోన్ కూడా అట్టుకెళ్ళిపోయాడు. ఆ ఫోన్ ట్రేస్ చేస్తే సిగ్నల్ రాజస్థాన్లో అయితే ఉంది. సో ఆడు రాజస్థాన్లో ఆడి ఏరియాకి వెళ్ళి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఇది నైన్ డేస్ క్రితం అయితే ఎప్పుడు మేబీ జూలై నైన్ ఎప్పుడు జరిగింది. సో అది ఇప్పుడైతే రీసెంట్గా అయితే వచ్చింది వెలుగులోకి. సో ఇది చాలా క్రూయల్ అండ్ బ్రూటల్గా అయితే తయారయ్యారు. ఇండియాలో అయితే అమ్మాయిలు సేఫ్ కాదనే ఒక ముఖ్య ఉద్దేశం అయితే అయిపోయింది. ఎందుకంటే ఒకటి సెక్స్ నాలెడ్జ్ అంటే ఏంటో తెలియదు, ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని గమనించరు, పిల్లలు ఏం చేస్తున్నారో ఏ దారిలో వెళ్తున్నారో కూడా గమనించరు. సో అలాంటి మానవ రోగాలు ఇప్పుడు మన మధ్యలో ఉండి తిరిగి ఇలా రేపులు, ఇలా దాడులు, అమ్మాయి మీద లైంగిక దాడులు ఇలాంటివన్నీ చేసి అమ్మాయిలను అయితే చంపేస్తున్నారు. ఎస్పెషల్లీ మీకు ఒక రిక్వెస్ట్, మీ తల్లిదండ్రులు ఎవరైతే అన్నారో ఉన్నారో, పిల్లల్ని కనేవాళ్ళు ఎవరైతే మగపిల్లలు ఉన్నారో, సో అమ్మాయిలనైనా అబ్బాయిలనైనా ఒక కంట కనిపెడతా ఉండండి. సో వాళ్ళు ఎక్కడ ఉన్నారో, ఏం చేస్తున్నారో పదే పదే ఫోన్ చేసినా తప్పులేదు. సో వాళ్ళనైతే మీరు గైడ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతుండగా రోజు రోజుకి జనాల్లో సొసైటీలో భయం అనేది ఏర్పడుతుంది. సో ఆడపిల్లల తల్లిదండ్రులు ముఖ్యంగా మీ ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అబ్బాయిలు కూడా మీరు గైడ్ చేస్తూ ఉండండి, వాళ్ళకి ప్రతిదీ నేర్పించండి. వాళ్ళు తప్పుడు దారిలో వెళ్తే నిజాయితీగా ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి అనేది నేర్పించండి. సో ఇప్పుడున్న కలికాలంలో అయితే ఇదంతా అసాధ్యం, బట్ సాధ్యమైన విధంగా అయితే మీరు చేయండి. ఎందుకంటే కోల్కతా ఇన్సిడెంట్ జరిగాక, డాక్టర్ ఇన్సిడెంట్ జరిగాక ఇప్పుడు ఈ ఇన్సిడెంట్. సో ఇక ఇన్సిడెంట్లు వస్తూనే ఉంటున్నాయి, పుడుతూనే ఉంటున్నాయి. సో మన కంట్రీకి బయట కంట్రీకి తేడా ఒకటే, వాళ్ళకంటే లీగల్గా ఉంటే సెక్స్ నాలెడ్జ్ అనేది, సో వాళ్ళు ఏం తప్పుగా భావించరు. ఈ ఇండియాలో అయితే ఏదో తప్పుగా భావిస్తారు కాబట్టి వీళ్ళ కోరికలన్నీ లోపల కుంగిపోయి కుసించిపోయి ఏం చేయాలో తెలియక తాగిన మత్తులో వేరే వాళ్ళ వేరే వాళ్ళ మీద దాడి చేస్తారు. అమ్మాయిల మీద ఎవరు దొరికితే వాళ్ళు తాగిన మత్తులో చేస్తారు ఈ ఇన్సిడెంట్స్ అన్నీ. వాళ్ళు చదువు లేక అజ్ఞానంతో బతుకుతున్న వాళ్ళే ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో చదువుకున్న మూర్ఖులు కూడా ఉన్నారు కొంతమంది, సో అందరూ అని కాదు, కొంతమంది ఉన్నారు. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. సో ఈరోజు నా లైఫ్లో జరిగిన అయితే ఏమీ లేదు. సో ఈరోజు జరిగింది అయితే ఈ ఇన్సిడెంట్ ఒకటే నేను తీసుకున్నాను. మనది డైలీ రొటీన్ లైఫే, ఏం కొత్తగా లేదు. సో ముఖ్యంగా ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి. సో అబ్బాయిలని కంటి కనిపెడుతూ ఉండండి, వాళ్ళు తప్పులు చేస్తారు. సో మీ రక్షణ కోసం మీ బ్యాగ్లో ఏ ఒకటి థింగ్స్ ఏ ఒకటి పెట్టుకోండి వాళ్ళ మీద ప్రతిదాడి చేయడానికి అయితే. సో వాళ్ళని చంపేసినా పర్లేదు, మిమ్మల్ని రేప్ చేయడానికి వచ్చిన వాడిని చంపేసినా అయితే ఏం పర్వాలేదు. సుప్రీంకోర్టు కూడా ఇలాంటి స్టేలు ఇస్తే నేను అనుకుంటున్నా. సో చూద్దాం ఏం జరగబోతుందో. సో వీడియోని ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి నా డైలీ లైఫ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.